కరెంటు బిల్ వచ్చిందా? పర్లేదు ఈ మంత్. హాయ్ హలో నమస్తే, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. ప్రతిసారి కూడా మన యొక్క కరెంటు బిల్లును గూగుల్ పే, ఫోన్పే లేదా స్టేట్ గవర్నమెంట్ సంబంధించి central power, northern power, eastern power వీటిని ఉపయోగించి మనం కరెంటు బిల్లు పే చేసేవారం. కానీ ఇక్కడ నుంచి మనం యూపీఐ యాప్స్తో పని లేకుండానే సింపుల్గా మనం డైలీ యూజ్ చేసే ఏదైతే వాట్సాప్ ఉందో వాట్సాప్ ద్వారా మనం కరెంటు బిల్ అయితే పే చేయొచ్చు. సో ప్రతిసారి కూడా మనం యూపీఐ యూజ్ చేస్తున్నాం. ఇక్కడ నుంచి మనం డైలీ యూజ్ చేసే వాట్సాప్ ద్వారా కరెంటు బిల్ ఒకసారి పే చేద్దాం. సో కొత్తగా ఉంటుందన్నమాట. సో ఈ రోజు ఈ వీడియోలో మనమైతే మరి మనం డైలీ యూజ్ చేసే వాట్సాప్లో మన యొక్క కరెంటు బిల్లును ఎలా పే చేయాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చెప్తాను. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మన Sai Thinks యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. మాకెంతో సపోర్టింగ్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక మరి మనం డిలే చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే nine double five two three double zero double zero nine అనే నెంబర్ని మీకు మొబైల్లో సేవ్ చేసుకోండి. మీరు ఈ యొక్క నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ వారు వాట్సాప్ గవర్నెన్సీ అనే పేరుతో నూట అరవై ఒక్క డిజిటల్ సర్వీసెస్ అనేవి మన ప్రస్తుతానికి ఈ యొక్క వాట్సాప్ చాట్లో మనకు అవైలబుల్గా ఉంచారన్నమాట. అన్ని సర్వీసులు కూడా మన ఇంట్లో ఉండే సింపుల్గా వాట్సాప్లో హాయ్ అనే మెసేజ్ పెట్టడం ద్వారా సో మనం అన్ని కూడా సర్వీసులు పొందవచ్చు. ఇప్పుడు మనం ఎలక్ట్రిసిటీ బిల్ని ఎలా పే చేయాలో చూద్దాం. ఫ్రెండ్స్, ఏం లేదు, ఇక్కడ మీరు ఏం చేస్తారంటే చాట్లో హాయ్ అని చెప్పేసి మీరు టైప్ చేసి సెండ్ చేయండి. మనం సెండ్ చేసిన తర్వాత ఏపీ గవర్నమెంట్ నుంచి మనకు ఒక మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. ఆ మెసేజ్ కోసం మనం ఎదురు చూడాలి. సో వచ్చేసింది, మనమిత్ర పేరుతో మనకు వాట్సాప్ గవర్నెన్సీ అనే పేరుతో మనకి ఇలా రావడం జరిగింది అనమాట. ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఇక్కడ సేవను ఎంచుకోండి అని చెప్పేసి మనకు డౌన్లో ఒక ఆప్షన్ అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ మీరు క్లిక్ చేయాలి. మనం క్లిక్ చేసిన తర్వాత సో మనకు ఇక్కడ దయచేసి ఒక సేవను ఎంచుకోండి అంటారు. ఇక్కడ మనం క్లిక్ చేయాలి. మనం క్లిక్ చేసిన తర్వాత విద్యా సేవలు, దేవాలయ బుకింగ్ సేవలు, ఫిర్యాదు పరిష్కరణ సేవలు, ఏపీఎస్ ఆర్టీసీ సేవలు, ఎనర్జీ సేవలు, తర్వాత సిడిఎంఏ సేవలు, రెవెన్యూ సేవలు, ఆరోగ్యశ్రీ కార్డు, తర్వాత పోలీస్ శాఖ సేవలు అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి? ఎనర్జీ సేవలు. అంటే మనం ఎలక్ట్రిసిటీ బిల్ పే చేద్దాం అనుకుంటున్నాం కదా, ఇక్కడ మనం క్లిక్ చేయాలి. మనం క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు దయచేసి మీ సేవా నెంబర్ను నమోదు చేయండి అని చెప్పేసి మనకు ఇక్కడైతే అడుగుతారన్నమాట. సో ఇక్కడ మనకు ఎలక్ట్రిసిటీ బిల్ ఉంది కదా, ఇక్కడ మనకు స్టార్టింగ్లో ఇక్కడ మనకు యూఎస్డి యూఎస్సి నెంబర్ అని చెప్పేసి ఒకటి ఉంటుందన్నమాట. అంటే మనకి ఎలక్ట్రిసిటీ బిల్ నెంబర్ అనమాట. ఆ యొక్క బిల్ నెంబర్ మనం సో ఇక్కడైతే ఎంట్రీ చేయాలి. మనం ఎంట్రీ చేసిన తర్వాత డౌన్లో కన్ఫర్మ్ అని చెప్పేసి మనకు ఒక ఆప్షన్ అయితే కనిపిస్తూ ఉంది. కన్ఫర్మ్ అని ట్యాప్ చేయాలి. సో కన్ఫర్మ్ అని ట్యాప్ చేసిన తర్వాత సో మనకేంటంటే ఇక్కడ మూడు ఆప్షన్ చూపిస్తూ ఉంటారు. డౌన్కి వచ్చినట్లయితే బిల్లులను వీక్షించండి మరియు నిర్వహించండి, ఫిర్యాదులను వీక్షించండి మరియు నిర్వహించండి, సేవలను వీక్షించండి మరియు నిర్వహించండి అని చెప్పేసి ఇక్కడ మీరేం చేయాలంటే బిల్లులను వీక్షించండి మరియు నిర్వహించండి అనే ఆప్షన్ మీరు ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసుకొని సో అంటే బబుల్ మీద క్లిక్ చేసి మీరు నిర్ధారించండి మీద ట్యాప్ చేయాలి. చేసిన తర్వాత మన యొక్క రిక్వెస్ట్ అయితే సెండ్ అయితే అయిందనమాట.
వెయిట్ చేయండి. సో వెంటనే రిప్లై అయితే వచ్చేసింది. ఇక్కడ మనకు సేవల్ని ఎంచుకోండి అంటారు, చూడండి లేదా ప్రస్తుత బిల్లు చెల్లింపు, గత బిల్లులు చూడండి, ప్రస్తుత నెల కరెంటు బిల్లులు చూడండి అని చెప్పేసి మనకు మూడు ఆప్షన్లు అయితే ఇచ్చారన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు చూడండి లేదా ప్రస్తుత బిల్లు చెల్లింపు మీద క్లిక్ చేసినట్లయితే మనం బిల్లు పే చేయొచ్చు. ఇక్కడ మన సెకండ్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, గత బిల్లులు చూడండి అని చెప్పేసి మీరు లాస్ట్ సిక్స్ మంత్స్ సంబంధించి కరెంటు బిల్లు లిస్టు అంటే మీకు ఎన్ని యూనిట్స్ అనేది మీరు కన్జంప్షన్ చేశారు, దాని యొక్క వాల్యూ ఎంత అన్ని కూడా మనకు చూపించడం జరుగుతుంది అనమాట. ఒకసారి మీరు ట్రై చేయండి. ప్రస్తుతం నేను ఏం చేస్తానంటే చూడండి లేదా ప్రస్తుత బిల్లు చెల్లింపు మీద క్లిక్ చేశాను, ఆటోమేటిక్గా సర్వీస్ నెంబర్ అయితే వచ్చేసింది. ఇక్కడ మనుగడలో ఉంది అనే ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. మనం ట్యాప్ చేసిన తర్వాత సో మనకు నెక్స్ట్ స్టెప్లోకి తీసుకువెళ్తుంది మనకు. ఇక్కడ మనం డౌన్లోకి వచ్చిన తర్వాత మన యొక్క సర్వీస్ నెంబర్ మీద డీటెయిల్స్ మనకు ఫెచ్ అయితే అవడం జరిగిందన్నమాట. మనకు మీటర్ అనేది ఎవరి పేరు మీద చూపిస్తున్నారు, ఇక్కడ పరిసి రాఘవమ్మ అనే పేరు మీద అయితే ఉంది. ఇక్కడ బిల్లు యూనిట్స్ అండి, కన్సంప్షన్ యూనిట్స్ వచ్చేసి యాభై తొమ్మిది యూనిట్లు అనమాట. ఇక్కడ బిల్ అమౌంట్ వచ్చేసి రెండు వందల అరవై రూపాయలు అయితే మనకు రావడం జరిగింది. తర్వాత బిల్ డేట్ వచ్చేసి మనకు ఏడో తారీఖు. ఇక్కడ మనకు పూర్తి అయ్యిందని చెప్పేసి ఒక గ్రీన్లో మనకు కనిపిస్తుంది కదా, మనం క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత మనకి రిక్వెస్ట్ సెండ్ అయితే అయ్యింది. సో ఇక్కడ మనకు దయచేసి మీకు కావలసిన చెల్లింపు పద్ధతిని ఎంచుకోండి అని చెప్పేసి మనకు ఇక్కడ చూపిస్తారు అనమాట. యూపీఐ చెల్లింపులు అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే ఉంది, ఇక్కడ మనం క్లిక్ చేద్దాం. సో రిక్వెస్ట్ సెండ్ అయింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, దయచేసి మీ బిల్లుపై చెల్లింపు చేయండి అని చెప్పేసి రెండు వందల అరవై రూపాయలు మనకు చూపించడం జరుగుతుంది అనమాట. ఇక్కడ పే now అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది కదా, మనం క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు అది అడుగుతారు పే విత్ గూగుల్ పే అని చెప్పేసి. ఇక్కడ నేనేం చేస్తానంటే సో గూ ఇక్కడ అయితే క్లిక్ చేస్తున్నాను, నా యొక్క యూపీఐలోకి తీసుకువెళ్తుంది ఇది. ఇక్కడ చూడండి, మీకు ఆటోమేటిక్గా ఇక్కడ మీకు చూపిస్తున్నాను రెండు వందల అరవై రూపాయలు అని చెప్పేసి. ఇక్కడ నేను క్లిక్ చేసి నాకు యూపీఐ ఐడి అయితే ఎంటర్ చేస్తున్నాను. సో ప్రాసెసింగ్ అయితే జరుగుతుంది. సో నేను పేమెంట్ అయితే చేశాను సక్సెస్ఫుల్గా. సో బ్యాక్ అయితే వచ్చేసాను, ఆటోమేటిక్గా వాట్సాప్లోకి అయితే వచ్చేసింది. చూద్దాం ఏదైనా రిసిప్ట్ మనకు జనరేట్ అవుతుందో లేదో అని చెప్పేసి. ఫ్రెండ్స్, తర్వాత నాకు మెసేజ్ కూడా వచ్చేసాయి. ఇక్కడ ఆర్డర్ కంప్లీట్ అని చెప్పేసి ఇంధన విభాగానికి వ్యతిరేకంగా మీ చెల్లింపు విజయవంతమైంది, ప్రీమెంట్ సార్ఆర్ మేడం మీ సర్వీస్ నెంబర్ అయితే ఇచ్చారు మనకు. తర్వాత మనం అమౌంట్ పే చేసినట్టుగా మనకు రిసిప్ట్ నెంబర్ కూడా మనకు ఇవ్వడం జరిగింది అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఎటువంటి పీడిఎఫ్ మనకు ప్రొవైడ్ చేయట్లేదు అనమాట. మనం పే చేసినట్టుగా కేవలం మనకి ఏంటంటే రసీదు నెంబర్ అయితే ఇచ్చారు. మనం ఏదైతే సెంట్రల్ పవర్ ఏదైతే యాప్ ఉందో ఆ యాప్ ద్వారా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు రిసిప్ట్ అనేది. మీకు కావాలనుకుంటే ఇక్కడ లాస్ట్ సిక్స్ మంత్స్ సంబంధించి బిల్లు యూనిట్స్ అమౌంట్ కూడా మనం సో ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, చూశారు కదా మనం డైలీ యూస్ చేసే వాట్సాప్లో ఎలక్ట్రిసిటీ బిల్ని ఎలా పే చేయాలని చెప్పేసి. ఈ వీడియో మీకు అయితే నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో నేను మరో మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. మళ్ళీ కలుద్దాం, గుర్తుపెట్టుకోండి.